సంఘీయుల విద్యా వైద్యానికి కృషి చేయడంతో పాటు వారు ఆర్థికంగా ఎదిగేందుకు నూతన కమిటీ పాటుపడాలని రాష్ట్ర శెట్టి బలిజ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు సానబోయిన రామారావు సూచించారు. రాజమండ్రి శెట్టి బలిజ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవం ఆదివారం వై జంక్షన్లోని ఆనం రోటరీ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించిన సానబోయిన రామారావు మాట్లాడుతూ విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, అందుకే ఈ కమిటీ సంఘీయులకు అందుబాటులో ఉండడమే కాకుండా వారు అన్ని రంగాల్లో ముందుకు వెళ్లేలా కృషి చేయాలని కోరారు. ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి వారి ఆరోగ్యానికి అవసరమైన పరీక్షలు చేయించాలని, సంఘీయులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేందుకు సహకరించాలని ఈ నినాదంతో కమిటీ పనిచేయాలని సానబోయిన రామారావు సూచించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడిశెట్టి తాతబ్బాయి, సంఘ సలహాదారు శెట్టిబలిజ యువ నాయకుడు ముసిని బాబురావు, అతిథులుగా రంగంపేట శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షుడు గురజారపు వీరభద్రరావు, అనపర్తి సంఘం అధ్యక్షుడు మామిడిశెట్టి శ్రీను, మాజీ కార్పొరేటర్లు పిల్లి నిర్మల, సింహ నాగమణి, పితాని లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఇక రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మట్టుపర్తి సత్యనారాయణ, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా వాసంశెట్టి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా కొప్పశెట్టి నాగేందర్, గెద్దేడ వెంకటకృష్ణ, పలివేల సత్యనారాయణ, ఆనెం చిన్న, ప్రధాన కార్యదర్శిగా బత్తిన ఏడుకొండలు, కోశశాఖ అధికారిగా బొక్క సత్య వెంకట ప్రతాప్, కార్యదర్శులు వాసంశెట్టి నాగేశ్వరరావు, ఎర్ర మల్లేశ్వరరావు, పోలవరపు రాము, సహాయ కార్యదర్శులుగా పిల్లి వెంకటరమణ, పలివేల శివరామకృష్ణ, వాసంశెట్టి నాగభూషణం, గుత్తుల గోపీనాథ్, సంయుక్త కార్యదర్శులుగా ఒడిసెల నారాయణరావు, సానబోయిన బాబురావు, సింహ అపర్ణ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు.
గుత్తుల గోపినాథ్ ఆఖరు గుత్తుల గోపి పలువుల సత్యనారాయణ నేను
సత్యనారాయణ నేను
రాష్ట్ర ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
ఏపీ శెట్టిబలిజ సంఘం
ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఉపాధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘీయుల సాంఘిక, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సభ్యునిగా సాంఘిక, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. Mamisetti శ్రీను గారని నా అనపర్తి నియోజకవర్గ శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకుడు.
ఏంటి ఏంటి? అలాగే. అలాగే.
గురజారపు వీరభద్ర గారు.
నాగేశ్వరరావు అని నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రధాన నేటి రోజున మట్టపర్తి సత్య గారు అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఒక కుర్చీ పైన వేయండి. ఎవరు లేరు పైన. ఒకళ్ళొకళ్ళు పిలుస్తే అనపర్తి నుంచి వచ్చినటువంటి ఆయన్ని కూడా వేదికను అలంకరించగా కోరుతున్నాను. అలాగే పిల్లి నిర్మలమ్మని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
చాలా మంది కళ్ళు గీసేవారు. 1920 ముందు చెప్తున్నాను మీకు. ఆడవాళ్ళు ఆ రోడ్డు మీద పెట్టి తీసేవారు, కళ్ళు తాగేవారు. ఈ పరిస్థితి అంతా రంగూన్ రౌడీ సినిమా నాటకలో దొమ్మిడి సూర్యనారాయణ గారు సినీ యాక్టరు వెళ్ళి అక్కడ కర్ర వ్యాపారం, ఓడ రిపేర్ చేయటం ఇలాంటివి అక్కడ పెట్టి అక్కడ మేయర్ కూడా చేశాడు. వీళ్ళ తాలూకు ఉదాహరణకి అమలాపురంలో మా వాళ్ళ ఒక అబ్బాయిని చంపేశారు కాపులు. అప్పుడు
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా సభ్యులకు, అలాగే నా సెటివాటి సోదరి సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు నమస్కారాలు తెలియజేసుకున్నాను. నేను మొదటిసారి అండి శెట్టిబలిజల సంక్షేమ సంఘం దాంట్లో మాట్లాడటం. ఇప్పుడు దాకా నేను ఎప్పుడూ రాలేదు. ఈ సానబోయిన రామారావు గారి వల్ల ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇలాగ లాస్ట్ టైం మొన్న పెట్టిన గార్డెన్ పార్టీ దానికి సంబంధించి నన్ను రామ్మ వచ్చి ఒకసారి మన దాంట్లో కమ్యూనిటీలో కొద్దిగా యాక్టివ్గా ఉండండి, మీరు అందరూ కూడా ఉండాలి, మీలాంటి పిల్లలందరూ కూడా ఉన్నప్పుడే మన సంఘం అనేది కొద్దిగా బాగుంటుందని చెప్పడం జరిగింది. ఆ రోజు నేను అక్కడికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా అనిపించిందండి నాకు. ఎందుకంటే పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక చోటకి చేరి ఎంతో సంతోషంగా చాలా ఆహ్లాదకరంగా గడుపుతున్న సమయం అది. ఆ రోజు నాకు చూసినప్పుడు నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. గతంలో మా తాతయ్య గారు ముసలి బాబురావు గారు బియ్యలపురం మా తోటలోనే పెట్టేవారు దీన్ని. ఈ గార్డెన్ పార్టీ ఏదైతే ఉందో మా తోటలో పెట్టేవారు. అప్పుడు నేను చిన్నపిల్లవాడిని, తాతయ్య గారు బండి మీద వచ్చేవాడిని. అప్పుడు చూసేవాడిని, కానీ నాకు అప్పుడు నాకు తెలిసేది కాదు. కానీ ఈ మధ్యకాలంలో మొన్న రామారావు గారి దయ వల్ల మొన్న అక్కడికి రావడం, ఆ మీడియా అది చూడటం, గార్డెన్ పార్టీ నాకు అందరినీ, నా కుటుంబ సభ్యులందరినీ చాలా దగ్గరగా చూసిన ఒక ఆనందం అనిపించింది. కానీ ఇలాంటి దానికి ప్రతిసారి కూడా నాలాంటి నాతో పాటుగా మన దాంట్లో ఎవరున్నా సరే ప్రతి ఒక్కరిని కూడా నాతో పాటుగా తీసుకొస్తానని, అలాగే మన దాన్ని పైకి తీసుకొచ్చే విధంగా కష్టపడతానని కోరుకుంటున్నానండి.
సైలెంట్
సంఘీయుల
సంఘీయుల
సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని
సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని
అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏమండి, కొంచెం ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయండి, నెమ్మది సైలెన్స్గా కూర్చోండి.
హలో, విషయం ఏంటంటే
ఇప్పుడు విషయం ఏంటంటే నేను చెప్తాను. శెట్టిబలిజ సంక్షేమ సంఘం నగరపాలక
నగర
రాజమండ్రి నగరం లోని ఈ ప్రెసిడెంట్గా పట్టభర్తి సత్యనారాయణ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన స్కూల్ హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యి మ్యాథ్స్లో చాలా దిట్ట. అటువంటి ఆయన మనం ఏ కార్యక్రమాలు చేసినా సరే మనం ఎలిమెంట్ ఉండి ఈ చేస్తున్నారు కాబట్టి ఈయనకి ప్రెసిడెంట్ హోదా ఇవ్వాలని మన కమిటీ నిర్ణయించింది.
అండి సభ్యులందరూ ఎక్కండి పైకి. ప్రెసిడెంట్ కదా ఆయన, ప్రెసిడెంట్ కదా, సభ్యులందరూ ఒకసారి వెళ్తే బాగుంది.
వీరికి సన్మానం. చప్పట్ల ద్వారా
మాస్టర్ మాస్టర్ ఇటేపుకి వచ్చండి.
Master, thank you. సంక్షేమ సంఘం
ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా
ప్రధాన కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న
ప్రమాణ స్వీకారం చేయించున్నాను.
సంఘీయుల చెప్పండి.
చెప్పండి.
నేను సంఘీయుల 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 సంఘీయులండి సంఘీయుల
నేను సంఘీయుడిగా సంఘీయులుగా సంఘీయులుగా
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేయించున్నాను.
ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
ఏపీ శెట్టిబలిజ సభ్యత్వ సంఘం సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా
ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న
ప్రమాణ స్వీకారం చేస్తున్న నేను సంఘీయుల
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గద్దాడ కృష్ణ అని నేను
అను నేను ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
ఏపీ శెట్టిబలిజ సంఘం
ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా.
ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా.
నేను సంఘీయుల సామాజిక విద్య ఆర్థిక ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక విద్య ఆర్థిక ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ రోజున మేము ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం సారథ్యంలో రాజమండ్రి యూనిట్ అంటే రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఎందువల్లంటే రాజమండ్రిలో ఉన్నటువంటి అందరికీ కూడా మేము రాజమండ్రి సంఘీయుల నుంచి సభ్యత్వం తీసుకోవాలని, ఒక సంఘం అంటే ఒక సిస్టమేటిక్ కార్యవర్గం కావాలనేసి ఈ కార్యవర్గంతో వేళ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా మాకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే విద్యాపరంగా వెనకబడి ఉన్నాము, ముఖ్యంగా ఆర్థికంగా వెనకబడి ఉన్నాము. ఆర్థికంగా ముందుకెళ్ళాలంటే విద్యాపరంగా ముందుకు సాగాలి. విద్య అందరికీ అందుబాటులో ఉండేటట్టు మేము ప్రయత్నించాలి మా సంఘం తరపున. అందునే వారు మా సభ్యులందరితోటి కూడా విద్య, ఆర్థిక, సామాజిక అభివృద్ధికి కృషి చేస్తామనేసి కాన్సెప్ట్ మీద మేము ప్రమాణ స్వీకారం చేయించాము. విద్య అనేది వస్తే పిల్లల్లోనూ పెద్దల్లోనూ సమాజంలో ముందుకెళ్ళడం అది ఆటోమేటిక్గా అవుతుంది. ఇంకా ఆ విద్య పరంగా వెనకబడి ఉండటం వల్ల మేము ముందుకెళ్ళకపోతున్నాం అనేది గ్రహించి మేము విద్యాపరంగా కృషి చేయటానికి, వైద్యపరంగా కృషి చేయటానికి మేము ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘాన్ని ప్రమాణ స్వీకారం చేయించాం. ఈ సంఘం ద్వారా రేపటి నుంచి కార్యక్రమాలు చేపడతామనేసి నేను మీకు తెలియజేస్తున్నాను, మా సమాజాన్ని తెలియజేస్తున్నాను. అమ్మా, టెన్యూర్ 2 years, 2 years తర్వాత బై ఎలక్షన్స్. ఇప్పుడు మేము సభ్యులుగా ఇంతకుముందు ఏ సంఘాలకి సభ్యులు ఇవి ఉండరు. మేము సభ్యులు, సభ్యత్వం ఉంటేనే ఆ సంఘ సభ్యుడు అవుతాడు. ఆ విధంగా సిస్టంలో పెట్టాము సంఘాన్ని. అందువల్ల 2 సంవత్సరాలు పోయాక ఎన్నికలు పెడతాము. ఎన్నికల్లో నెగ్గిన వాళ్ళే కొత్త కార్యవర్గం వస్తారు. ఇప్పుడు మాత్రం కార్యవర్గం నియమింపబడ్డారు. Okay, thank you. నేను సంఘీయుల సామాజిక, ఆర్థిక, విద్య, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీగా సామాజిక, ఆర్థిక, విద్య, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం చేస్తానని చేస్తున్నాను.
ఓకే. కోశాధికారిగా
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
Okay, thank you. Pallangi Kondababu నిర్వహణకి నేను
వాసంశెట్టి నాగేశ్వరరావు నేను
ఏపీ శెట్టిబలిజ
ఏపీ శెట్టిబలిజ
సంక్షేమ సంఘం
సంక్షేమ సంఘం కార్యదర్శిగా
కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నేను
రాష్ట్ర ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నెక్స్ట్ పోలవరం ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
పోలవరపు రాము అనే నేను ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
అమ్మా కుర్చీ చేసి అందరికీ ఎత్తి ఓకే ఓకే వెళ్ళండి. పిల్లి రమణ
కార్యదర్శిగా
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
స్వీకారం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని చేస్తున్నాను.
తర్వాత నేను ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం సంయుక్త కార్యదర్శిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక, విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక, విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని చేస్తున్నాను.
Thank you. Simha Aparna Kumar, Simha Aparna Kumar. ఈ సింహ అపర్ణ కుమార్ ఉండ అపర్ణ కుమార్
సింహాపర్ణ కుమార్ నేను
ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘ
సంయుక్త కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
సంయుక్త కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నేను సంఘీయుల సామాజిక, విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సంఘీయ సామాజిక, విద్య, ఆర్థిక, ఆరోగ్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. ఫోటోలు క్లియర్గా రానివ్వండి. పలివెల శివరామకృష్ణ, పలివెల శివరామకృష్ణను నేను
పరివెల శివరామకృష్ణ అయిన నేను
ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
ఏపీ శెట్టిబలిజ సంక్షేమ సంఘం
సహాయ కార్యదర్శిగా
సహ కార్యదర్శిగా
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
వాసంశెట్టి నాగభూషణ్ గారు నెక్స్ట్.